గరీబులు ఐదు వందలు ఇస్తే ఓటెత్తామని చెప్పి అనుకుంటారు. ఐదు వందలు తీసుకోవాలి, వెయ్యి రూపాయలు తీసుకోవాలి, దీని సంగతి ఏంది బిడ్డ, ఈ విచిత్రంగా మాట్లాడమని చెప్పాలి తప్ప ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కేదాకా బోడమల్లప్పలాగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఇంకా మోసగించే ప్రయత్నం చేస్తే నడవదు బిడ్డ అని చెప్పాలని చెప్పి మనవి చేస్తూ, ఇక బీఆర్ఎస్ పార్టీ అది ఇప్పుడు మనకి ఇక్కడ లేదు కాబట్టి ఢిల్లీలో పోయి కూడా చేసేయలేదు. మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తారు. దాంట్లో నాలాంటి వాడిని ఎంపీగా ఉంటే ఇక్కడ ఇప్పటిదాకా పవన్ చెప్పినట్టుగా డ్రైనేజ్ సమస్యను, తాగే నీళ్ళ సమస్యను, కొత్త కుటుంబాలకు కొత్తగా పెరిగిన కుటుంబాలకు ఇళ్ల సమస్యను, ఇవాళ అనేక రకాల సమస్యలతో పాటుగా పిల్లలకి ఉద్యోగాల సమస్యలు ఇవన్నీ కూడా చేసే అక్కర ఉంటుంది. నా గురించి ఇరవై నాలుగేళ్ళుగా మీరు చూస్తున్నారు. పద్నాలుగేళ్ళు తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు పిల్లలు చదివేటువంటి హాస్టళ్లలో, మన పిల్లలు చదివే గవర్నమెంట్ స్కూళ్ళలో బీపీటీ సన్న బియ్యం తినేంత పెట్టిన జీవో ఇచ్చిన బిడ్డ నేనే కాబట్టి ఈ కరోనా వచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు ఎవరు కనబడలే మీకు. కరోనా వచ్చినప్పుడు సంవత్సర కాలంగా మీ ఒక్కరే కనబడ కావచ్చు. ఎక్కడ ఎప్పుడు టీవీ పెట్టుకున్నా కూడా ఎక్కడ ఏమవుతుందో, ఎక్కడ ఎవరు చనిపోతున్నారో అని చెప్పి బిక్కు బిక్కుమంటూ మీరు ఇళ్ళకే పరిమితమైనాడు. నేను మాత్రం రోజు టీవీలలో కనపడి ధైర్యం ఇచ్చి ప్రజలు కాపాడుకునే బిడ్డలు కాబట్టి రాబోయే కాలంలో కూడా ఎక్కడ ఆపదున్నా, ఎక్కడ అవసరం ఉన్నా, ఎక్కడ ఏ పనున్నా మీకు వెంట ఉండి మీకు తోడుగా అండగా ఉంటా అని చెప్పి మనవి చేస్తూ కమలం పువ్వు గుర్తు సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై, తెలంగాణ. కమలం పువ్వు గుర్తుకై.
కమలం గుర్తుకే కమలం.